క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రపంచ తెలుగు క్రైస్తవులందరికీ ప్రభు పేరట శుభాలు. అలాగే తెలుగు ప్రజలందరికీ కూడా సర్వశుభాలు కలుగును గాక. క్రిస్మస్ ప్రత్యక్షత ఈ సమయంలో మనం వినబోతున్నటువంటి ఈ సందేశం. క్రిస్మస్ ప్రత్యక్షత అంటే ఏంటంటే, ఒక దేవుడు మనకు కనిపించుట. ఒక మనిషి మనిషి కలుసుకుంటే ఒకరు కలుసుకున్న దాన్ని ప్రత్యక్షత. వచ్చెను ప్రత్యక్షత అంటే కనిపించాడు, అదే ప్రత్యక్షత. యేసుక్రీస్తు వారి ప్రత్యక్షతలు మూడు విధాలుగా ఉన్నట్టు బైబిల్లో మనం చూస్తాం. మొదటగా ఆయన మొదటి తిమోతి పత్రిక 3:16 వచనం చూస్తే ఆయన ఆ బైబిల్ ఏంటంటే నిరాక్షేపకంగా దైవభక్తిని గూర్చిన మర్మం గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యను. సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యను అంటే పాపము లేని వానిగా యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ దేవుని వల్ల ఆత్మ ద్వారా జన్మించాడు, ఆత్మ ద్వారా ఆయన జీవించాడు, ఆత్మ సంగతుల్ని బోధించాడు. కనుక ఇక్కడ యేసుక్రీస్తు వారు సశరీరుడు అంటే తనలో పాపం ఉందని అప్పటి నుండి ఇప్పుడు వరకు కొన్ని వేల సంవత్సరాలైన యేసు ప్రభు పాపి అని రుజువు చేయలేకపోయారు, చేయలేరు కూడా. ఎందుకంటే యేసు ప్రభు ఆయన సజీవంగా శరీరధారిగా ఉన్నప్పుడే సవాలు ఇస్తున్నాడు, నా యందు పాపం ఉన్నదని మీలో ఎవడైనా స్థాపించగలడని. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఎవడు స్థాపించలేకపోయారు. కనుక యేసుక్రీస్తు సశరీరం అంటే పరిశుద్ధమైనటువంటి శరీరంతో ఈ లోకంలోనికి వచ్చేసి ఆయన మనకు ప్రత్యక్షమై పాప శరీరాలతో ఉన్న మనుషులందరి కోసం తన శరీరాన్ని సమర్పించేసి, అనగా శిలువ మరణం ద్వారా మనల్ని రక్షించటానికి, మనం విమోచించడానికి యేసుక్రీస్తు వారు శరీరధారిగా సశరీరుడుగా ప్రత్యక్షత మొదటిది. రెండోదిగా మరణమును జయించి, అనగా ఆయన్ని మన కొరకు చనిపోయాడే, మన కొరకు చనిపోయినాక ఆయన మూడో దినం తిరిగి లేచాడు. అనగా మహిమ ప్రత్యక్షత, మహిమ ప్రత్యక్షత. బైబిల్లో ఈ విషయాలు చాలా ఉన్నాయి. అపోస్తలుల కార్యము 10 అధ్యాయం 41 వచనంలో, అలాగే యోహాను సువార్త 21 అధ్యాయం 1వ వచనం 14 వచనం కూడా చదివితే అక్కడ మహిమ అంటే పునరుత్థాన ప్రత్యక్షత. ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత అనేక మందికి అనేక రోజులు అగుపడి తన పునరుత్థానాన్ని గురించి చెప్పి తను తను ప్రత్యక్షపరచుకుని పరలోకానికి వెళ్ళినట్టుగా మనం చూస్తాం. ఇక మరి మూడవ ప్రత్యక్షత ఎలాంటిదంటే, మూడవ ప్రత్యక్షత ఇది ఇంకవలా, ఇదేంటంటే యేసుక్రీస్తు నమ్ముకున్న మనందరి కోసం, ఆయన రక్షణ పొందుకున్న మనం, ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తున్న సమస్త క్రైస్తవులందరూ తన రాజ్యంలో పరలోకాన్ని తీసుకెళ్ళటానికి త్వరగా రాబోతున్నాడు. అదే రెండవ రాకడ. ఇది మూడవ ప్రత్యక్షత జరగబోతుంది. కనుక ఈ మూడవ ప్రత్యక్షతలో ఎవరైతే ఆయన్ని ఎదుర్కొంటారో, ఎదుర్కొనే విధంగా బ్రతుకుతారో, బుద్ధిగల కన్యకల వలెను, మెలకువగున్న సేవకుల వలెను, దాసుల వలెను, ఎదురు చూస్తున్నటువంటి సిద్ధంగా ఉన్నట్టు పెండ్లి కుమార్తె వలెను, మనం పెండ్లి కుమారుడు కొరకు సిద్ధపడి చక్కగా ఎదురు చూస్తున్నటువంటి వధువు వలె మనం కూడా రక్షణతో ఆత్మీయంగా దైవికంగా దేవుని వాక్యానుసారంగా సిద్ధపరచబడి ప్రతి క్రైస్తవుడు ఎవరైతే ఉంటారో అలాంటి వారు యేసుక్రీస్తు వారి యొక్క మూడో ప్రత్యక్షతలో వారి ఆయన్ని ఎదుర్కొని పరలోకానికి వెళ్ళిపోతాం. ఇది మూడు రకాలైన ప్రత్యక్షత యేసుప్రభువారి గురించి. సరే, పాత నిబంధనల నుండి కొత్త నిబంధన వరకు ఈ ప్రత్యక్షత గురించి రెండు మూడు మాటలు మనం తెలుసుకుందాం. మొదటగా బైబిల్ మొదటి నుండి మనం చూస్తే ఆది కాండ 12 అధ్యాయంలో అబ్రహాంకు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అబ్రహాం వ్యక్తులకు ప్రత్యక్షమయ్యాడు, సొలొమోనుకు ప్రత్యక్షమయ్యాడు. అలా చూసుకుంటూ వస్తే సమూయేలుకు ప్రత్యక్షత, ఇవన్నీ కూడా లేఖనాల్లో చెప్పడానికి చాలా సమయం పడుతుంది కనుక మీకు గుర్తు చేస్తున్నాను. తర్వాత ఆయన ప్రత్యక్షతలు ఎలా ఉండే అంటే వాక్కు ద్వారా ప్రత్యక్షమయ్యేవాడు. దేవుని ఆయన క్రియలను జరిగించి ఒక వ్యక్తిలో తన ప్రత్యక్షతను క్రియల ద్వారా, అనగా ఒక గుడ్డివాడికి చూపు వచ్చింది. చూపు వచ్చినప్పుడు యేసు క్రీస్తు క్రియలు ప్రత్యక్షం అగుటకే అతను గుడ్డివాడయ్యాడు. కానీ చేసిన పాపను బట్టి వాళ్ళ తల్లిదండ్రుల చేసిన పాపను బట్టి కాదంటాడు. యోహాను సువార్త 9 అధ్యాయం చదవండి ఈ మాటలు. ఈ విధంగా అయితే పాత నిబంధనల ప్రకారంలో కొంతమంది భక్తులు గల వ్యక్తిగత పర్సనల్గా ప్రత్యక్షమైన దేవుడు ఇక అందరికీ ప్రత్యక్షం అవ్వాలని ప్రత్యక్ష గుడారం కట్టమన్నాడు. ప్రత్యక్ష గుడారములో ఎవరైతే దేవుడు వచ్చి ప్రత్యక్షమయ్యాడు, దానికి ప్రత్యేకమైన గుడారాన్ని నిర్మించాడు. అలాగే సొలొమోను కాలంలో దేవాలయం, దేవుని ప్రత్యక్షత కొరకు దేవాలయం. ఆ ప్రత్యక్షత దేవుని ప్రత్యక్షత కొరకు మందిరానికి వెళ్ళి ప్రత్యక్ష గుడారంలోకి వెళ్ళి చాలామంది ధన్యులు అయిపోయారు. దేవుని మహిమను చూశారు, దేవుని సన్నిధి కాంతిని అనుభవించారు. నేటి దినాల్లో మనం కూడా యేసుప్రభువారు ఆ ప్రత్యక్షత ఎలా అనిపిస్తున్నాడు, భూమి మీద మనకు ఎలా చూపిస్తున్నాడంటే, ఇప్పుడు ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడిందో అక్కడ నేను ఉంటానంటాడు. అంటే కూడికల్లో ప్రార్థనలో మనం ఎక్కువగా ఎన్నిసార్లు కలుసుకుంటే కూడుకుంటే దైవ ప్రత్యక్షతను అనుభవిస్తాం. వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా, ఆరాధన ద్వారా, స్తుతులు స్తోత్రాల ద్వారా దైవ ప్రత్యక్షతను పొందుకుందాం. కనుక క్రిస్మస్ అంటే ప్రత్యక్షత, దైవ ప్రత్యక్షత. చూడండి, దైవ ప్రత్యక్షత లేకుండా, అనగా వాక్యం లేకుండా, ఆరాధన లేకుండా అసలు దేవుని యొక్క తాకుదల, స్పర్శ, దేవుని ఆత్మ ద్వారా కదిలించబట్ట ఒక ఆత్మీయ అనుభూతిని పొందకుండా జరిగే ఎన్ని క్రిస్మస్ ఉన్నాయి ప్రపంచంలో? పైకి ఏదో వెలుగులు, జిగేళ్ళు, లైట్స్, ఆడంబరాలు, ఆహారాలు, ఇవన్నీ భలే చేశారు క్రిస్మస్, వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారని చెప్పుకుని సంతోషపడతాం కాదు. ఆ క్రిస్మస్లో దేవుని ప్రత్యక్షత వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా, ఆరాధన ద్వారా, స్తుతిలో, స్తోత్రం, ఆ ప్రత్యక్షతను పొందగలుగుతున్నామా? అలా పొందుకుంటే అది నిజమైన క్రిస్మస్. లేని ఎడల అది క్రిస్మస్ కాదు, కిస్మిస్ అవుతుంది. కనుక మీరు నిజమైన క్రిస్మస్ పొందాలంటే దైవ ప్రత్యక్షతతో కూడిన క్రిస్మస్ ప్రార్థనలు, ఆరాధనలో రండి, మాతో దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకోండి. అదే నిజమైన క్రిస్మస్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.